ఈ డైరీ చివరి పేజీ రాసేటప్పటికీ నువ్వు నాకు లేవు, కానీ నీ జ్ఞాపకం మాత్రం రోజూ నాతో నిద్రపోతుంది. ఆమె పేరు ఆలియా, ఓ టీచర్. తన పాఠశాలే ఆమెకు ప్రపంచం. కానీ ఆ ప్రపంచాన్ని కదిలించిందో పరిచయం. అతను వేణుకుమార్, గ్రామ అభివృద్ధి అధికారిగా పరిచయం. తన నిశ్శబ్దపు మాటలతో, తన పాఠశాల ప్రేమతో ఆమె గుండెల్లో స్థానం సంపాదించాడు. నీ ఊరు నాకు నగరంలా అనిపిస్తుంది అన్న అతని మాటలు ఆమె జీవితాన్ని మార్చేశాయి. ఒక్కొక్క రోజు కలలతో నిండిపోయేది. ఒక్కొక్క రాత్రి అతని మెసేజ్ కోసం ఎదురుచూపులు. కానీ జీవితానికి తను వేయాల్సిన మలుపు వచ్చింది. ఒకరోజు అతను వెళ్ళిపోయాడు. ఒక లేఖ మాత్రమే మిగిలింది. నిన్ను ప్రేమించడం నా అదృష్టం, కానీ నా కలలు నన్ను నీకు దూరం చేస్తున్నాయి. ఆమె ఆగలేదు. కలల పట్ల నమ్మకాన్ని కోల్పోలేదు. పాఠశాల అభివృద్ధి చేసింది. విద్యార్థులు జిల్లా ర్యాంకులు సాధించారు. కానీ ఏదో లోపల ఖాళీగానే. ఎప్పుడూ రానివాడు రాకపోయాడు. 7 ఏళ్ల తర్వాత వచ్చిన వార్త, వేణుకుమార్ దేశసేవలో ప్రాణాలు కోల్పోయాడు. ఆమె తట్టుకోలేకపోయింది. కానీ కన్నీటి మధ్య ఓ మాట రాసింది. అతడు మాట తప్పలేదు, తిరిగి వచ్చాడు జ్ఞాపకాల రూపంలో. ప్రేమ మన దైన్యం కాదు, మన సంతృప్తి కావచ్చు. తనివి తీరని కాలం, కానీ తనని పెంచిన ప్రేమగా నిలిచిపోయింది.